హలో, హాయ్, నమస్తే, welcome back to Aeros Academy. నేను మీ చెరుకూరి రాజు. ఈరోజు మనం నిన్నటి క్లాస్లో హిస్టరీ గురించి తెలుసుకున్నాం. హిస్టరీకి సంబంధించినటువంటి ప్రశ్నలు ఏ విధంగా అడుగుతున్నారు, హిస్టరీకి సబ్జెక్ట్లో ఏ అంశాలు ఏ విధంగా అడుగుతున్నారు అనే అంశం మీద కూడా క్లుప్తంగా మనం తెలుసుకోవడం జరిగింది. ఈరోజు మనం మ్యాథ్స్ స్టూడెంట్స్ భయపడేటువంటి ఒకే ఒక అంశం arithmetic and reasoning and mental ability.
నాన్ ముఖ్య
So ఈ సబ్జెక్టు పైన కొన్నిసార్లు 20 ప్రశ్నలు అడిగినట్టు, కొన్నిసార్లు 10 ప్రశ్నలు, కొన్నిసార్లు 30 ప్రశ్నలు కూడా అడిగిన చరిత్ర మన గత పరీక్షలలో కనిపించింది. కాబట్టి ఏ ఒక్కరు కూడా ఉద్యోగంలో ప్రతి సబ్జెక్టు కూడా ఉద్యోగం సంపాదించడంలో ప్రతి సబ్జెక్టు కూడా ఇంపార్టెంటే. సో ఈ ఇంపార్టెంట్ అయినటువంటి సబ్జెక్ట్ని మనం మిస్ అవ్వకుండా, అంటే చాలామందికి ఉన్నటువంటి అపోహ ఏంటి అని అంటే దాంట్లో ఎక్కువ ప్రశ్నలు రావు కాబట్టి మనం దాన్ని అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు, లేదా కేవలం 10 మార్క్సే అడుగుతాడు కాబట్టి ఈ సబ్జెక్ట్ని మనం కష్టమైన సబ్జెక్ట్ వదిలేస్తే సరిపోతుంది అని అనుకుంటూ ఉంటారు. కానీ మీరు ఎక్కడో ఒక దగ్గర మనకు మార్కు తగ్గినా ఈ మార్కు మనకు యాడ్ అవుతుంది. కాబట్టి మరియు రీజనింగ్ అండ్ mental ability సబ్జెక్ట్ని శ్రద్ధగా తీసుకోండి.
ఆప్టిట్యూడ్
చాలా easiest way to solve the problems. So general యాప్టిట్యూడ్లో మనకు చాలా తక్కువ టాపిక్స్ ఉన్నాయండి. అదేవిధంగా మనకు mental ఎబిలిటీ కూడా సంబంధించి అన్నీ మేము డీప్గా డిస్కస్ చేస్తాము. అదేవిధంగా రీజనింగ్, సో రీజనింగ్లో మనకి క్యాలెండర్ కావచ్చు, ఏజెస్ కావచ్చు, రేషియోస్ కావచ్చు, లేకపోతే ఇంకా చాలా ఏవైతే టాపిక్స్ ఉన్నాయో ఈ టాపిక్స్ అన్నింటినీ కూడా క్లుప్తంగా మనం మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. సో వీటిని శ్రద్ధగా ఎవరైతే విని ప్రాక్టీస్ చేస్తారో, మ్యాథమెటిక్స్ అంటేనే ప్రాక్టీస్. సో ఇంకొక విషయం కూడా మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే మ్యాథమెటిక్స్ని ఎక్కువగా చేయగలిగే క్యాపబిలిటీ ఉన్న వాళ్ళు ఏ సబ్జెక్ట్నైనా తొందరగా అడాప్ట్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. సో వాళ్ళ బ్రెయిన్ కూడా చాలా షార్ప్గా పనిచేస్తుంటుంది. కాబట్టి ప్రాక్టీస్ చేయడానికి ప్రయత్నం చేయండి. మీరు నేను ఎంపీసీ చదవలేదు, మ్యాథ్స్ చదవలేదు, నేను ఆర్ట్స్ బ్యాక్గ్రౌండ్ స్టూడెంట్ని, ఎలాగో ఏంటో అని భయపడాల్సినటువంటి అవసరం అంతకన్నా లేదు. ఇది వెరీ సింపుల్ మ్యాథమెటిక్స్ అండి. సో మన 10th class standard లెవెల్లో ఉన్నటువంటి ప్రశ్నలు మాత్రమే మనకు ఇక్కడ అడగడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రశ్నలకు భయపడకుండా శ్రద్ధగా ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టండి. I wish you all the best. Aptitude, reasoning. So aptitude అంటే ఏంటి? ఏదో ఆప్టిట్యూడ్ అనగానే పెద్దగా టెన్షన్ పడి గాబరాయి, లేకపోతే ఏంటో ఆప్టిట్యూడ్లో మ్యాథమెటిక్స్ మాకు రావు, ఇవన్నీ ఈక్వేషన్స్ రావు, అవన్నీ భయపడాల్సినటువంటి అవసరం లేదండి. సో ఆప్టిట్యూడ్ అనేది వెరీ సింపుల్. నీలో ఉన్నటువంటి క్యాపబిలిటీ ఎబిలిటీ అంటాం కదా, సో నీలో ఉన్నటువంటి జనరల్ ఎబిలిటీ. సో ఈ జనరల్ ఎబిలిటీ ఏదైతే ఉంటుందో అంటే సాధారణంగా నీలో ఉన్నటువంటి ఎబిలిటీ అంటే నీలో ఉన్నటువంటి సామర్థ్యం. సో సహజ సామర్థ్యం అంటాం కదా మనం. సహజంగా అంటే ఏదైతే ఇప్పుడు ఎగ్జాంపుల్ అనుకోండి, మనం గ్రామాలలో చూసినట్టయితే చాలామంది పెద్దవాళ్ళు డబ్బులని ఇంట్రెస్ట్కి ఇస్తూ ఉంటారు. సో ఇంట్రెస్ట్కి ఇస్తున్నటువంటి డబ్బులలో చాలామంది మీరు గమనించినట్లయితే, సో మనం కంపౌండ్ ఇంట్రెస్ట్ అంటాం, లేకపోతే ప్రిన్సిపల్ ఇంట్రెస్ట్ అంటాం, లేకపోతే వడ్డీ వసూలు చేయాలి, అసలు ఎంత, వడ్డీ ఎంత, ఇంట్రెస్ట్ ఎంత, ఇంకా రకరకాలుగా మనం ఇవన్నీ చక్రవడ్డీ ఎంత ఇవన్నీ మాట్లాడుతూ ఉంటాం. వాటన్నిటికీ ఇప్పుడు చక్రవడ్డీ ఇంట్రెస్ట్ వేసి P into PTR by 100 into ఇట్లా మనం అన్ని ఈక్వేషన్స్ వేసి ఊర్లలో అసలు వాళ్ళకి ఎడ్యుకేషనే లేదు. సో వాళ్ళ అన్ఎడ్యుకేటెడ్స్ అయినప్పటికీ కూడా వాళ్ళు చక్రవడ్డీ ఎంత అయింది, వడ్డీ ఎంత అయింది, మొత్తం ఎంత అయింది, అసలు ఎంత ఇచ్చిండు, వడ్డీ ఎంత ఇచ్చిండు, ఇట్లా నోటి మీద లెక్కలు చెప్తాడు. 10,000కి 3,000 చక్రవడ్డీ అయింది, ఆ వడ్డీలో నుంచి మనకు ఈయన ఇచ్చిన మిత్తి ఇంత, ఇంకా అసలు 7,000 అట్లే మిగిలి ఉంది అనేది నీకు ఇట్లా చూస్తే సాధారణంగా అంటే ఆయనకున్నటువంటి ఒక ఎబిలిటీ అన్నట్టు. సో ఆ ఎబిలిటీని సింపుల్గా అంటే ఆ శక్తి అందరికీ ఉంటుందండి, దాన్నే మనం ఆప్టిట్యూడ్ అంటాం. సో అంటే యాప్టిట్యూడ్లో మనం ఈజీగా అంటే మనం న్యాచురల్గా ఊహించుకొని న్యాచురల్గా మనం జస్ట్ మైండ్తో చేసేటువంటి పనులను సో వాటన్నిటిని కూడా దీంట్లో చేస్తాం కాబట్టి ఆప్టిట్యూడ్ అనగానే గాబరపడాల్సినటువంటి అవసరం లేదు. Aptitude is the very easiest subject. So ఇంకా మీకు బెస్ట్గా ఎగ్జాంపుల్స్ మరియు దాని మీద ఏ విధంగా చేయాలనేది ఒక్కొక్కటి టాపిక్స్ వైజ్గా కూడా మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తాం. ఖచ్చితంగా don't forget to subscribe my channel Aeros Academy. ఇది మీ అందరి ఛానల్. ఇది కేవలం ఎడ్యుకేషన్ని సంబంధించినటువంటి కోర్సులను మరియు గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి మిత్రుల కోసం కూడా మేము అన్ని సబ్జెక్టులను మేము ముందుకు తీసుకొస్తున్నాం. కాబట్టి దీనిని ఖచ్చితంగా మీ అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటూ స్కిప్ చేయకుండా వీడియో చూడండి. Thank you.